హలో ఎవ్రీవన్, ఈరోజు ఏం తెలుసా స్పెషల్? Lemon chicken fry చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ట్వంటీ టు థర్టీ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది ఈ రెసిపీ. అంటే హాఫ్ కేజీ చికెన్లో వచ్చేసేసి ఒక హండ్రెడ్ ఎంఎల్ పెరుగు, దాంతోపాటు కచ్చపచ్చ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, దాంతోపాటు తగినంత ఉప్పు, పసుపు, ధనియా పౌడరు, కొంచెం మిరియాల పొడి, గరం మసాలా, దాంతోపాటు మీ దగ్గర పెద్దగా ఉండే నిమ్మకాయ ఇది ఒకటన్నా వేసుకోవచ్చు, లేదు అనిపించేపాటి చిన్న నిమ్మకాయలు అయితే రెండు అన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు వేస్తా ఉన్నాను. రెండు నిమ్మకాయ రసం వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మీరు నైట్ ఓవర్ నైట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు టైం లేదు అనిపించే పాటైతే అప్పటికప్పుడు కూడా మ్యారినేట్ చేసేసుకొని చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఉందో దీంట్లో వచ్చేసేసి బండిలో వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లో ఆనియన్ వేసేసుకొని కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేస్తే సరిపోతుంది. నేను ఇది గరం మసాలా మర్చిపోయినాను, అందుకే ఇప్పుడు యాడ్ చేస్తా ఉన్నాను. మీరు ముందుగానే గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్కి వచ్చింది కదా, ఇప్పుడు చికెన్ వేసేసేసుకోండి. అంటే మళ్ళీ దీంట్లో ఏమి ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకు అంటే ఇది మ్యారినేట్ అవ్వడం వల్ల బాగా వాటర్ అంతా ఊరుతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు, అంత సింపుల్ వంట. ఇప్పుడు చూసారు కదా ఎంత వాటర్ వచ్చింది అని అనేసేసి, ఆ వాటర్లోనే ఇలా మగ్గిపోతుంది చికెన్ అంతా. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయేసేసింది. అక్కడక్కడ కొంచెం క్రిస్పీనెస్ వస్తా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంటే అన్నము, రసము, పప్పు దేంతో కాంబినేషన్ అయినా సరిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. అంతే, చాలా సింపుల్.